Hi friends, welcome back to Poornimafamily channel. ఇది వచ్చేసి కంచరపాలెంలోని పైడితల్లి అమ్మవారి పండగ అండి. మార్చి 11వ తారీఖు మంగళవారం నాడు అయితే జరిగింది అమ్మవారి పండగ. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది, చాలా బాగుంటుందండి అమ్మవారి పండగ. మీలో ఎంతమంది ఈ పైడితల్లి అమ్మవారి పండగకి అయితే వెళ్ళారండి కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారి చిన్న చిన్న విగ్రహాలు అయితే ఎంట్రన్స్లో అయితే దర్శనాల కోసం అయితే పెట్టారు. చాలా బాగుంది కదా డిస్ప్లేలోని. ఇలాగా పండగలకి వెళ్ళినప్పుడు మీరైతే ఏం కొనుక్కుంటారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేనైతే బెలూన్స్ అయితే కొంటాను, చాలా బాగుంటాయండి బెలూన్స్ మనకి పండగలోని అదొక సరదాగా ఉంటుంది, చిన్నప్పుడు మెమరీస్ గుర్తు చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఏదైనా గుళ్ళకి వెళ్తాము, ఎక్కడికైనా షికార్లకి వెళ్తాము, ఏదైనా ప్లేసెస్కి వెళ్తాము. వెళ్ళినప్పుడు మాత్రం అదేంటోనండి, ఇక్కడ మీరు అందరూ చూసినట్టయితే ప్రతి ఒక్కరి చేతిలోనూ ఫోన్లతోని తెగ ఫోటోలు అయితే తీసుకుంటున్నారు, వీడియోలు అయితే తీస్తున్నారు. మనకి యూట్యూబర్లు ఎక్కువైపోయి ఎవరు యూట్యూబ్ కోసం తీస్తున్నారా, ఎవరు దేనికోసం తీస్తున్నారో తెలియట్లేదు. ప్రతి ఒక్కరూ ఫోటోలు బాగా ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. మనం ఏ ప్లేస్కి వెళ్ళాము, ఏం చేస్తున్నాం అనేది కూడా లేకపోతుంది. అందులో నేను ఉన్నాను అనుకోండి, అందరం చేసే పని అదే. ఏదైనా ఒక లొకేషన్ని చూస్తున్నామంటే అది మన కళ్ళతో చూసింది దగ్గర ఇలా video తీసి పెడితే ఎంతోమంది కళ్ళకు చూపించినట్టుగా ఉంటుందని చెప్పేసి మనం అయితే తీస్తాము. ఇక్కడ వచ్చేసరికి మా హస్బెండ్ మా బాబు అయితే సెల్ఫీ అయితే తీసుకున్నారు. చూసారు కదా, పండగ అయితే చాలా బాగా జరుగుతుంది. చాలా ఎక్కువ మంది జనాలు అయితే వస్తారు. ఎక్కడో నూటికో కోటికో అయితే ఉన్నారు. ఏ ప్లేస్కి వెళ్ళినా మొబైల్ తీయకుండా, మొబైల్ తేకుండా ఉండి వీడియోస్ అయితే తీసుకోకుండా నేనైతే తప్పకుండా తీస్తాను, నలుగురికి షేర్ చేస్తాను. అది ఒక మెమరీగా ఉంటుందండి. అందులో నేను తప్పు అయితే లేదనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ కామెంట్.